హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు మెత్తలతో నూనె లేకుండా ఎలా కూర చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఏమేం కావాలో మీకు చూపిస్తాను రండి. ఇదండి, ఇవి నీట్గా కడిగి పెట్టుకున్న మెత్తాళ్ళు, టమోటా, ఎర్రగడ్డ, బెండకాయ, ఇది వచ్చి చింతపండు పులుసు. దీంట్లో ఏంటంటే స్పెషల్ ఏంటంటే అండి, నూనె లేకుండా కూర చేస్తున్నాను. అప్పుడు అమ్మమ్మ వాళ్ళు చేస్తుంటే అమ్మ చేసేది, ఇప్పుడు మా అమ్మ చేసినట్టు నేను చేస్తున్నాను. ఇది చాలా పాతకాలం నాటి వంట అండి. తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మళ్ళీ కూడా చెప్తున్నానండి, దీంట్లో ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ లేకుండా చేస్తున్నాను. ఇప్పుడు ఆరోగ్య పరిస్థితిని బట్టి కూడా ఆయిల్ లేకుండా కూడా తినగలిగే విధంగా నేను చేస్తున్నానండి. మీకోసం మరొకసారి ఎలా చేయాలో చూపిస్తాను, చూద్దాం రండి. ఇదండి చింతపండు పులుసు. చింతపండు పులుసు అయితే పోసేసుకున్నాను. టమోటాలు, ఎర్రగడ్డలు, వీటిని అన్నిటిని ఒకసారి ఇలా పిసికేసుకోవాలి. ఇలా పిసికేసుకున్నాక చూసారు కదా, ఇలాగైతే చూడండి, ఇలాగైతే పిసికేసుకోవాలి. తగినంత ఉప్పు, తగినంత పసుపు, తగినంత కారం వేసుకుంటున్నాను. వీటిని బాగా ఇలా కలిపేసుకోవాలి. మళ్ళీ కూడా చెప్తున్నానండి, దీంట్లో ఒక్క డ్రాప్ నూనె కూడా వేయట్లేదండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇలా కలిపేసుకున్నాను. చూడండి, నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మెత్తాళ్ళు, కట్ చేసుకున్న బెండకాయలు అయితే పోసేసుకుంటున్నాను. చూసారు కదా, దీంట్లో కొన్ని వాటర్ అయితే పోసుకుంటున్నాను. కొంచెం పులుపు చూసుకొని కొంచెం కొద్దిగా వాటర్ అయితే పోసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీకు కారం తినవలసిన వాళ్ళు ఉంటే, నేను కారం ఎక్కువ తింటామని అనుకుంటే కొన్ని పచ్చిమిర్చి కూడా కోసేసుకోవచ్చండి. నేనైతే వేసుకోవట్లేదు.
చూసారు కదా, ఇలాగైతే కలిపి పెట్టేసుకోవాలి. దీన్ని బాగా ఉడకబెట్టి దించేసుకోవడమేనండి. కూర అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది పాతకాలం వంట అండి. అమ్మమ్మ చెప్పిందని అమ్మ చేసేది. ఇప్పుడు మా అమ్మ చేస్తుంటే చూశాను, నేను చేస్తుంటాను. ఇప్పుడు ఎలా చేయాలో మీకు చూపించాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్టవ్ అయితే వెలిగించుకుని ఈ కూర అయితే మనం పెట్టేసుకుందాము. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా పాతకాలం వంట, ఒక్క డ్రాపు నూనె లేకుండా కూడా చేస్తున్నాను. ఇది అయిపోయాక కూడా చూపిస్తానండి మీకు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, ఉడికిపోవచ్చేసింది. చూడండి, కూర అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ కాలం పరిస్థితులను బట్టి, ఇప్పుడు ఉండే మన ఆహార అలవాట్లు బట్టి నూనె లేకుండా ఏ కూర మనం చేసుకోలేమండి. కానీ ఇలాగైతే చేసుకోవచ్చు. చూసారు కదా, మీరు చూసినప్పుడు ఇక్కడ ఆ ఫస్ట్ వీడియో నుంచి లాస్ట్ వరకు ఎక్కడ ఒక చుక్కు నూనె కూడా వేయలేదు. ఆ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి friends. Thank you for the watching.